Hi friends, welcome to God is great 73కి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. పెళ్లి బట్టలు చాలా సంవత్సరాలు భద్రపరిచేందుకు కొన్ని సింపుల్ టిప్స్ గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం. వివాహ దుస్తులు చాలా కాలం దాచిపెట్టుకోవాలని అందరూ అనుకుంటారు, కానీ కొన్నేళ్ల తర్వాత అవి పాడవడం మొదలవుతాయి. అందుకే సరైన టిప్స్ పాటించాలి. వెడ్డింగ్ డ్రెస్ని ఏ వ్యక్తికైనా జీవితంలో వివాహ దుస్తులు చాలా విలువైనవి. ఎందుకంటే మనలో ప్రతి ఒక్కరూ జీవితంలోని అత్యుత్తమ క్షణాల్లో ధరించే దుస్తులను ఎల్లప్పుడూ ప్రకాశవంతంగా తాజాగా ఉంచడానికి ప్రయత్నిస్తారు. కానీ అనేక కారణాల వల్ల ఇది జరగడం లేదు. చెమట, మేకప్ వాడటం, బట్టలు తరచుగా పాడవుతాయి. సంవత్సరాల తరువాత సరిగా ఉండవు. మనకు ఇష్టమైన బట్టలను ఏమాత్రం పాడవకుండా తాజాగా ఉంచేందుకు కొన్ని చిట్కాలు ఉంటాయి. వివాహ దుస్తులకు చాలా రోజులు ఆలోచిస్తాం, డబ్బు ఖర్చు పెడతాం. ఇవి అందరికీ నచ్చుతుంది. చాలామంది తమ పెళ్లి రోజున మాత్రమే ధరించి ఆపై వాటిని గదిలో దాచిపెడతారు. కానీ వేరే పనికి తీసినప్పుడు అవి పాడై కనిపిస్తే భరించలేనంత బాధ ఉంటుంది. కానీ పెళ్లి దుస్తులను మంచిగా దాచుకోవచ్చు. దానికోసం ఇక్కడ కొన్ని చిట్కాలు ఉన్నాయి. సూర్యరశ్మికి వేయాలి. చెమట, ఇతర నీటి చుక్కలు, తేమ కూడా లేకుండా చూసుకున్న తర్వాత మాత్రమే ఆల్మారాల్లో పెళ్లి బట్టలను నిల్వ చేయడానికి జాగ్రత్త తీసుకోవాలి. పెళ్లి రోజు హడావిడిలో డ్రెస్సు మార్చుకోవడం, గదిలో పెట్టుకోవడం వల్ల సమస్యలు వస్తాయి. అయితే ఒకసారి షెల్ఫ్లో ఉంచి ఆపై అక్కడ ఉంచాల్సిన అవసరం లేదు. దీన్ని ఎప్పటికప్పుడు బయటకు తీసి ఎండలో ఉంచి ఆరబెట్టి కొద్దిగా శుభ్రం చేసుకోవాలి. దుస్తులు తరచుగా అచ్చు రంగు మారవచ్చు. చాలా సంవత్సరాల నిల్వ కారణంగా చాలామంది ఈ సమస్యను ఎదుర్కొంటారు. కాబట్టి దీనిని నివారించడానికి తేలికపాటి సూర్యరశ్మిని కలిగి ఉండటం మంచిది. అప్పుడప్పుడు సూర్యరశ్మికి వేయండి. జాగ్రత్తగా ఉండాలి. పెళ్లి రోజున ఎప్పుడూ దుస్తులను నిర్లక్ష్యంగా హ్యాండిల్ చేయకండి. పెళ్లి రోజున దుస్తులపై ఉన్న ప్రతి మరక తరువాత తొలగించడం కొంచెం కష్టమవుతుంది. మొదటి నుండి అర్థం చేసుకోండి. పెళ్లి రోజున వధువు తన దుస్తులు మురికిగా లేదా మరకలు పడకుండా చూసుకోవాలి. ఎందుకంటే తరువాత మరకలను వదిలించడం కష్టం అవుతుంది. ముఖ్యంగా భోజనం చేసేటప్పుడు బట్టలపై మరకలు, కూరల మరకలు పడుతాయి. అంతేకాకుండా పెళ్లికి రంగులు అద్దేందుకు వాడే పొగలు, స్ప్రేలు అన్నీ మన బట్టలకు ఇబ్బందులు తెచ్చిపెడతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ప్లాస్టిక్ సంచిలో పెట్టకూడదు. ఆల్మారాలో నిల్వ చేసేటప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. చాలామంది తమ పెళ్లి దుస్తులను ఒకే గదిలో ఉంచుతారు, కానీ ఇది మరిన్ని సమస్యలను సృష్టిస్తుంది. వివాహ దుస్తులను ఫ్యాబ్రిక్ బ్యాగులో లేదా ప్రొఫెషనల్ బట్టలు నిల్వ చేసే పద్ధతిలో నిల్వ చేయవచ్చు, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ప్లాస్టిక్ సంచిలో ఉంచరాదు. ఇది బట్టలు మరింత దిగజారుతుంది. జాగ్రత్తగా ఉండండి. వాషింగ్ మిషన్ వాడొద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ వివాహ దుస్తులను వాషింగ్ మిషన్లో లేదా రాయిపై ఉతకకూడదు. ఇది డై క్లీనర్ మాత్రమే చేయాలి, కానీ ఇది సాధారణ డై క్లీనింగ్ పద్ధతుల నుండి భిన్నంగా ఉండాలి. ఎందుకంటే వివాహ దుస్తులు తరచుగా మృదువైనవి, సున్నితమైనవి. డై క్లీనింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ దుస్తులను జాగ్రత్తగా నిర్వహించాలని మీరు మీ డ్రై క్లీనర్కు చెప్పాలి. గదులు మార్చండి. మీరు మీ వివాహ దుస్తులను దానికి సంబంధించిన అన్ని వివరాలను అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా దాని లక్షణాలన్నీ అర్థం చేసుకోవాలి. ఒకే ప్రదేశంలో ఎక్కువ కాలం పెడితే రంగుపై ప్రభావం పడవచ్చు. అప్పుడప్పుడు గదులు మార్చండి. ఏ రకమైన లాండ్రీ చేయాలో దానికోసం చూడాలి. దానిని ఎలా నిల్వ చేయాలో సరిగ్గా అర్థం చేసుకోవడం ముఖ్యం. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో వివాహ దుస్తులు అనేవి చాలా విలువైనవి. వాటికి ఎంతో మెమరీగా ఉంచుకోవాల్సినటివి. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.